నాగర్ కర్నూల్ జిల్లా తాడూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఐ రామన్ గౌడ్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రయాణికులు ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతం వెళ్లేటప్పుడు జర జాగ్రత్త వాహనాలు నడపాలని, ఎందుకంటే గత 4 రోజుల నుండి మంచు ఎక్కువ కురవడం వలన ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రమాదాల వాహనం సురక్షితంగా ఉందో లేదో ముందు చూసుకోవాలి. అలాగే అద్దాలు తుడుచుకుని ముందుకు వెళ్ళాలి. వాహనాలు ఒకదారి గుంట వెళ్ళాలి, ఓవర్టేక్ చేయకూడదు. వాహనాలు వెంకిలేటర్ వేసుకుంటే అవతలి వ్యక్తికి సిగ్నల్ ఇచ్చినట్టు అవుతుంది. ఇలా వాహనాలు నడుపుతున్న మన ప్రాణాలను మనమే కాపాడుకుంటామని జిల్లా ఎస్పీ కార్యాలయం తరపున తాడూరు పోలీస్ తరపున ఎస్ఐ రామన్ గౌడ్ విజ్ఞప్తి చేశారు.
ప్రయాణికులకు విజ్ఞప్తి, మా జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంకు బయలుదేరేటప్పుడు మనం వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తలను పాటించాలి. ఎందుకంటే ఈ గత 4-5 రోజుల నుంచి పొగ మంచు అనేది ఎక్కువగా ఉండడం వలన యాక్సిడెంట్స్ అనేది ప్రమాదాలు ఎక్కువగా అవుతున్నాయి. ఈ ప్రమాదాల నుంచి మనం సేఫ్గా బయటపడాలి అంటే వాహనాలు నడిపేటప్పుడు మన వెహికల్ సురక్షితంగా ఉందా లేదో చూసుకోవాలి. వాహనాలు నడిపేటప్పుడు గ్లాసెస్ ముందర మంచు పడినప్పుడు ఎప్పుడెప్పుడే క్లియర్ చేసుకుంటుండాలి. లోపల వెహికల్ లోపల కూడా హీట్ పెట్టుకొని గ్లాసెస్ని క్లియర్గా ఉంచుకోవాలి. మనం ఏదైనా వెహికల్ని ఓవర్టేక్ చేయొద్దు. ఓవర్టేక్ చేస్తే కూడా చాలా అటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే వెహికల్ నడిపేటప్పుడు ఇండికేటర్స్ కూడా వేసుకోవాలి. ఇండికేటర్స్ ఉంటే కూడా అవతల వ్యక్తికి ఒక సిగ్నలింగ్ లాగా ఉంటుంది. దాని తర్వాత మనం డ్రైవింగ్ చేసేటప్పుడు దృష్టి మొత్తము డ్రైవింగ్ పైన కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే రోడ్డుకి బై లైన్ ఉంటుంది కాబట్టి మనం ఒకే లైన్లోనే వెళ్ళాలి. అట్లా కాకుండా ఓవర్టేక్ చేసి పోవడం వల్ల కూడా ప్రమాదాలు జరుగుతుంటాయి. దయచేసి ఈ సూచనలన్నింటినీ పాటించినట్లయితే మనల్ని మనం రక్షించుకునే వాళ్ళం అవుతాము. కాబట్టి దయచేసి వీటన్నింటిని పాటించాలని చెప్పి మా జిల్లా పోలీస్ తరఫున, మా తాడూరు పోలీసుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తాము.